హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. నేనైతే ఈరోజు మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఈ విధంగా చేసుకున్నానండి. ముందు రోజే దేవుడి మందిరాన్ని అంతా అలంకరించేసుకున్నాను. తర్వాత రోజు పిల్లలు లేవకముందే ముందుగా కొన్ని ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. దేవుడు పంపినట్టుగా మా అమ్మగారు ఈరోజు నాకు హెల్ప్ చేయడానికి వచ్చారు. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. లేదంటే ఇద్దరు పిల్లలతో ప్రతి సంవత్సరం చాలా ఇబ్బంది పడేదాన్ని, చాలా కష్టంగా అనిపించేది. అందుకే ముందుగా కొన్ని ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత మిగతా మా మదర్ ప్రిపేర్ చేస్తున్నారు. పిల్లలు లేవకముందే పూజ ఫినిష్ చేసుకోవాలి అన్నట్టుగా మొదలుపెట్టాను. అలాగే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళేలోపు కూడా పూజ అంతా ఫినిష్ అయిపోవాలి అన్నట్టుగా ప్రిపేర్ చేసుకున్నాను. ప్రతి సంవత్సరం లక్ష్మీదేవి రూపు అయితే పెట్టుకుంటారు కదండి వరలక్ష్మి వ్రతానికి. నేనైతే పెళ్ళైన మూడు సంవత్సరాల వరకు వరలక్ష్మి వ్రతం రూపు పెట్టుకునేదాన్ని. కానీ మూడో సంవత్సరం నుంచి ఆ రూపు అలా పక్కనే అట్టే పెట్టేసి అదే అదే రూపుని ప్రతి సంవత్సరం పాలల్లో ముంచి మళ్ళీ అదే తల్లికి సమర్పించుకుంటాను. ఆ రూప్ ప్లేస్లో ఏదో ఒక బంగారు వస్తువు అయితే కొనుక్కుంటామండి. బంగారం వెండో ఏదో ఒకటి పిల్లలకి యూజ్ అయ్యేలాగా లేకపోతే దేవుడికి సంబంధించిన ఏదోటి. ఈ సంవత్సరం అయితే నేను అష్టలక్ష్మి చెంబుని అలాగే మా హస్బెండ్ లక్ష్మీదేవిని ప్రతిమని కొన్నారు. వెండి తీసుకుందాం అనుకున్నాం ముందు, తర్వాత అక్కడికి వెళ్ళాక ఈ యాంటిక్ పీస్ అయితే నచ్చింది, దాన్ని తీసుకున్నాం. ప్రతి నెల వచ్చిన మంత్లీ శాలరీలో కొంచెం కొంచెం సేవ్ చేసుకుని ఇలాంటివి కొనుక్కుంటామండి. అలాగే ప్రసాదాలు నేను ఐదు రకాల ప్రసాదాలు చేసుకున్నాను అన్నాను కదా, ఐదు రకాల ప్రసాదాలు అలాగే ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేను ప్రతి సంవత్సరం ఐదుగురు ముత్తైదువులకి అయితే వాయనం ఇచ్చుకుంటానండి. పూజ అయిన తర్వాత ఇలాగా ప్రసాదాలు అవి ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేను ఇంక రెడీ అయిపోయి పూజ దగ్గర కూర్చుండిపోయాను. కున్నంతలోనే మన స్తోమకు తగ్గట్టే అమ్మవారికి సమర్పించుకొని, ముఖ్యంగా అయితే పళ్ళు శనగలు అమ్మవారి వాయనంకి ముఖ్యంగా ఉండవలసిన అంటండి. అందుకనే నాకైతే మా అమ్మగారి ఇంటి దగ్గర వరలక్ష్మి వ్రతం లేదు. అంటే వరలక్ష్మి వ్రతం లేదంటే ఇలా రూపు పెట్టుకొని చేసుకోవడం ఇటువంటివి ఏం లేదు, మామూలుగా పూజ చేసుకునేవాళ్ళు అంతే. మా అత్తగారి ఇంట్లో ఈ సాంప్రదాయం ఉంది, వాళ్ళకి ఈ పద్ధతిలో చేస్తారు. నేను ఇక్కడికి వచ్చాక మ్యారేజ్ అయ్యాక నేర్చుకున్నాను. చాలామంది ఐదు రకాలు తొమ్మిది రకాలని వాళ్ళ స్తోమతకు తగ్గట్టు వాళ్ళు చేసుకోగలిగిన పరిస్థితిని బట్టి చేసుకుంటారంట. మా అత్తయ్య గారు అయితే ముందు నుంచి ఐదు రకాల ప్రసాదాలు అయితే పెడతాము. ఆ ఐదు రకాల ప్రసాదాలని నేను కూడా అలాగే నేను వచ్చినప్పటి నుంచి పెళ్ళైన తర్వాత నేను కూడా అలాగే ఐదు రకాల ప్రసాదాలతో చేయడం స్టార్ట్ చేశాను అన్నమాట. పూజ అయితే చాలా ప్రశాంతంగా గడిచిందండి. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళేలోపు పూజ చేసేసుకున్నాను. మా పిల్లలు కూడా పూజ చేసుకుని దండం పెట్టుకున్నారు. తర్వాత అమ్మవారు వచ్చిన వాళ్ళకి వాయినాలు అవి ఇచ్చుకుని సమర్పించుకున్నాను. ఐదుగురిని అయితే పిలిచి ముత్తైదువులకి వాయినం సమర్పించుకున్నాను. అనుకున్న టైంలోనే చాలా ప్రశాంతంగా చాలా తొందరగా కూడా ముగిసిపోయిందండి.
పెళ్ళైన తర్వాత ఇంత తొందరగా పూజ ఫినిష్ అవ్వడం ఇదే ఫస్ట్ టైము. చాలా ప్రశాంతంగా అనిపించింది. నేను కూడా ఇద్దరు ముగ్గురు దగ్గర వాయినాలు తీసుకోవడానికి వెళ్ళాను. ఇది ఈరోజు నా పూజ. ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Have a nice day. అందరికీ మరొకసారి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.